Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక యమ్మీ కేక్‌తో మీ ముందుకు వచ్చేసానండి. న్యూ ఇయర్ వస్తుంది కదండీ! ఇలా మంచి హెల్తీ కేక్ మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ కేక్ అనేది బెల్లం అలాగే గోధుమ పిండితో తయారు చేసిన కేక్ అండి. ఎంత సాఫ్ట్‌గా వచ్చిందో మీరే చూస్తే అర్థమైపోతుంది కదా! చిన్న పిల్లలు కూడా ఈజీగా చేయొచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియెంట్స్‌తోనే చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్‌గా ఉంటదండి. మనం బయట కొనుక్కొచ్చుకున్న కేక్ అయితే మైదా పిండితోని చేస్తారు. అలాగే చక్కెరతో చేస్తారు. కానీ ఇంట్లో మంచిగా హెల్తీగా గోధుమ పిండి అలాగే బెల్లంతో తయారు చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, మనకు టేస్టీ, మన బెల్లం కేక్ కూడా రెడీ అయిపోతది. హెల్తీ అండ్ టేస్టీ బెల్లం కేక్‌ని ఇలా తయారు చేసుకుంటే ఎంత తిన్నా గానీ ఏం కాదండి. ఎందుకంటే టేస్టీగా ఉంటది. హెల్త్‌కి కూడా చాలా మంచిది కదండీ. బెల్లమైనా, గోధుమ పిండి అయినా పిల్లలకైతే ఇక ఎంత ఇష్టంగా తింటారో అసలుకి ఇక లొట్టలేసుకుంటూ మరీ తినేస్తారు. వాళ్ళ చేతితోని వాళ్ళు తయారు చేసుకున్న ఈ కేక్‌ని వాళ్ళైతే ఇంకా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే మనం తయారు చేసిన కేక్ కంటే వాళ్ళు తయారు చేసుకున్న కేక్ ఇంకా ఇష్టంగా తింటారు కదా! అబ్బా! మేము తయారు చేసుకున్న కేక్ అని చెప్పి వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఎందుకంటే చాలా ఈజీగా చేయొచ్చు కదా పిల్లలు కూడా. అంత ఈజీగా చేసే కేక్‌ని ఇంట్లో ఎలా తయారు చేయాలో చూసేద్దామా? అందుకోసం ఒక బౌల్ తీసుకోండి. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఘీ గాని, ఆయిల్ కానీ వేసి మొత్తం కొంచెం గిన్నె మొత్తం స్ప్రెడ్ చేయండి. అలా గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెం గోధుమ పిండి కూడా వేసి ఆ గోధుమ పిండి కూడా మొత్తం గిన్నె ఇలా స్ప్రెడ్ చేయండి. మనం గోధుమ పిండి వేసిన తర్వాత చేయితోని ఏం ముట్టుకోవద్దండి. ఏమైనా సైడ్‌లని ఇలా ముట్టుకొని గోధుమ పిండిని మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేయాలి. గిన్నె సైడ్ పట్టుకొని ఇలా మనం గోధుమ పిండి మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత అందులో ఏమైనా ఎక్స్ట్రా గోధుమ పిండి మనకు మిగిలిపోయినట్టు అనిపిస్తే మనం వేరే బౌల్‌లోకి తీసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా గిన్నెకి ఇలా బౌల్‌కి మొత్తం కూడా ఇలా గోధుమ పిండి ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత ఆ బౌల్‌ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ మనం గోధుమ పిండి తీసుకోవాలి మిక్సీ జార్‌లోకి. చూస్తున్నారుగా, ఏ కప్‌తోనైతే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్‌తోని బెల్లం కూడా తీసుకోవాలండి. ఇలా ఈక్వల్‌గా తీసుకోవడం వల్ల మన కేక్ అనేది మంచిగా స్వీట్‌గా ఉండదు. మరి మనకు చప్పగా ఉండకుండా మంచిగా ఉంటదనమాట. అందుకోసమే సరికి సరికి ఇలా మనం ఏ కప్‌తోనైతే బెల్లం తీసుకున్నామో అదే కప్‌తోని గోధుమ పిండి, అలాగే అదే కప్‌తోని మనం పాలు కూడా యాడ్ చేయాలి. ఎక్కువ యాడ్ చేయొద్దు, తక్కువ యాడ్ చేయొద్దు. అన్నీ కూడా అదే కప్‌తోని వేయండి. ఇప్పుడు అందులో కొంచెం ఆయిల్ వేయండి. వేసి వేయనట్టు కొంచెం ఆయిల్ వేయండి. అలాగే కొంచెం వంట సోడా, ఒక చిటికెడంత వంట సోడా కూడా వేసుకొని ఇలా మిక్సీ జార్‌లో ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం ఉండలు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకు మొత్తం కూడా ఈ చాక్లెట్ మిశ్రమం అదేనండి ఎట్లా అయిపోయిందో చూసారా, క్రీమ్ లాగా తయారైపోయింది. ఇలా క్రీమ్ లాగా మొత్తం కూడా మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. మనం స్పూన్‌తోని ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఉండలు లేకుండా మొత్తం కూడా మంచిగా మిక్స్ అయిపోతది. ఇలా మొత్తం కూడా మంచిగా మనం బాగా క్రీమ్ ఎంత బాగా క్రీమ్ లాగా మిక్స్ చేసుకుంటే మన కేక్ అనేది అంత సాఫ్ట్‌గా అంత బాగా వస్తదనమాట. అందుకోసం మొత్తం కూడా ఇలా చాక్లెట్ క్రీమ్ లాగా మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న మన కేక్ మిశ్రమాన్ని మొత్తం కూడా ఇప్పుడు మనం ఇందాక ముందే గిన్నెకు మొత్తం కూడా ఆయిల్ అలాగే గోధుమ పిండి అప్లై చేసాం కదా! ఆ గిన్నెలోకి ఈ కేక్ మిశ్రమాన్ని మొత్తం కూడా పోయండి. చూసారుగా, ఇలా మొత్తం కూడా మిశ్రమాన్ని పోసిన తర్వాత ఒకసారి మనం గిన్నెని ఇలా మొత్తం టచ్ చేసి అదేనండి కొంచెం అటు ఇటు ఊపినట్టు చేయాలి. ఎందుకంటే దాంట్లో ఏం బబుల్స్ రాకుండా ఉండాలంటే కొంచెం గిన్నెని మనం పైకి కిందికి ఇలా అన్నామనుకోండి, దాంట్లో ఏం బబుల్స్ రాకుండా ఉంటది కేక్‌లో. కోసం గిన్నెని కొంచెం పైకి కిందికి అన్న తర్వాత బాదం పప్పును అనేది చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా బాదం పప్పు వేయడం వల్ల మనకు చూడడానికి కేకు చాలా అంటే చాలా మనకు మంచిగా అనిపిస్తది.
అలాగే తినేటప్పుడు కూడా టేస్ట్‌గా అనిపిస్తదండి. అందుకోసమే బాదం పప్పు అనేది ఇలా మొత్తం చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, బాదం పప్పు లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మొత్తం బాదం పప్పు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ అనేది గ్యాస్ మీద పెట్టుకోండి. కొంచెం వెల్పటి బౌల్ అనేది పెట్టుకొని దానిపైన ఒక స్టాండ్ గాని, గిన్నె గాని పెట్టుకొని ఇప్పుడు మన కేక్ మిశ్రమం గిన్నెను కూడా ఆ స్టాండ్ పైన పెట్టండి. ఇలా స్టాండ్ పైన గిన్నెను పెట్టిన తర్వాత దానిపైన మూత పెట్టి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో గాని, సిమ్‌లో గాని పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే పావు గంట వదిలేయండి. ఎందుకంటే మనం గోధుమ పిండి అలాగే బెల్లంతో చేస్తున్నాం కాబట్టి టైమ్స్ ఎక్కువనే పడతదండి. ఒక పావు గంటలో అయితే రెడీ అయిపోతది. మాక్సిమం అయితే 10 నిమిషాలు, పావు గంట అండి. అంతకంటే ఎక్కువ ఏం పట్టదు. మీరు ఎక్కువ కేక్ మరీ క్వాంటిటీ ఎక్కువ చేశారనుకోండి టైం ఎక్కువ పడతది. కొంచెం కేక్ చేశారనుకోండి తొందరనే అయిపోతది. ఇలా ఒక 10 నిమిషాలు, పావు గంట మనం కేక్‌ననేది గ్యాస్ అనేది సిమ్‌లో గాని, మీడియంలో పెట్టి గాని మంచిగా వదిలేసామనుకోండి, 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసి దానిపైన ఒక మనం షాక్‌తో గాని, టూత్ పిక్‌తో గాని ఇలా కుచ్చామనుకోండి కేక్ మధ్యలో మనకు ఆ షాక్ గాని, టూత్ పిక్ గాని ఏం అంటుకోకుండా వచ్చిందంటే కేక్ అనేది పర్ఫెక్ట్‌గా వచ్చినట్టే. ఇప్పుడు చూస్తే మనకు షాక్‌కి ఏం అంటుకోవట్లేదు కేకు. మన కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఆ గిన్నె అనేది కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు సైడ్‌లని కొంచెం షాక్‌తో ఇలా కట్ చేసినట్టు చేసి మనం ఆ గిన్నెని ఒక ప్లేట్‌లోకి ఇలా బోర్లిచ్చామనుకోండి, మన కేక్ అనేది పర్ఫెక్ట్‌గా వస్తది. గిన్నెని మనం ప్లేట్‌లో బోర్లిచ్చిన తర్వాత పైన కొంచెం ఇలా టచ్ చేయాలండి. ఇలా కొట్టినట్టు చేస్తే ఆ గిన్నెలో ఉన్న కేక్ అనేది మన గిన్నెకి అంటుకోకుండా మంచిగా వచ్చేస్తదనమాట. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో. అసలు కిందంగా చూస్తే ఎంత బాగుందో, మంచిగా మనకు అసలుకి కేక్ బేకరీలో కొనుక్కొచ్చుకున్న కేక్ లెక్కనే ఉంది కదా! పైనంగా మొత్తం డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా అదేనండి బాదం పప్పు వేయడం వల్ల ఎంతో యమ్మీగా చూడడానికి కూడా ఎంత బాగుందో కదా! పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారో. వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయొచ్చండి. మిక్సీ జార్‌లో మొత్తం కూడా వేసి అన్ని మిక్స్ చేసిన తర్వాత గిన్నెలో వేసి మంచిగా ఉడికిస్తే అయిపోయి కేక్ అనేది రెడీ అయిపోయింది. ఎంత ఈజీ ప్రాసెస్ కదా! మన కేక్‌ని ఇలా చేసుకున్న తర్వాత మంచిగా షాక్‌తోని ఇలా కట్ చేసామనుకోండి పీసుల్లాగా, ఇక తింటుంటే ఎంత యమ్మీగా ఉంటుందో. బెల్లం, గోధుమ పిండి వేసి చేసాం. అలాగే పాలు కూడా వేసాం కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. మనం ఆయిల్ కూడా ఎక్కువ ఏం వేయలేదు. కొంచెం వేసి వేయనట్టు ఆయిల్ వేసాం కాబట్టి పిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తినేయొచ్చండి. ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసాము. అలాగే బెల్లం వేసి మరి అలాగే గోధుమ పిండి, పాలు వేసి చేసాం కాబట్టి టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్‌గా ఉంటదండి. ఒక్కసారి ట్రై చేశారనుకోండి మీరు ప్రతిసారి కూడా ఇలానే చేసుకొని తినేస్తారు. అలాగే జనవరి ఫస్ట్, క్రిస్మస్ ఇవన్నీ కూడా వస్తున్నాయి కదండీ! అలాంటప్పుడు మంచిగా ఇంట్లోనే మనం హెల్తీగా తయారు చేసుకున్న కేక్‌ని కట్ చేసుకుంటే మనకు కూడా మంచిగా హెల్తీగా ఉంటది. అలాగే మన ఆరోగ్యానికి కూడా మంచిది కదా! బయట కొనుక్కొచ్చుకున్న కేక్ కంటే ఇంట్లో ఇలా మంచిగా ఫ్రెష్ కేక్ మనం బెల్లంతోని అలాగే గోధుమ పిండితోని తయారు చేసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది. పిల్లల ఆరోగ్యానికి కూడా మంచిదే కదా! అందుకోసం మీరు జనవరి ఫస్ట్ అలాగే క్రిస్మస్ పండుగకు ఇంట్లోనే ఇలా హెల్తీ కేక్ తయారు చేసుకొని తినేసేయండి. ఎంత సాఫ్ట్‌గా వచ్చిందో, లోపల కూడా మంచిగా సాఫ్ట్‌గా ఉంది కదా! ఇంత సాఫ్ట్ అయిన కేక్‌ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు కదా! ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.